గురువుగారు బృహద్గీత ద్వారా చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు. చాలా చక్కటి రచన చేశారు. ముందు మీరు ఇంత సాహసోపేతమైన రచన చేయటమే చాలా గొప్ప విషయం. ఇక ఇందులో అగ్నికి సంబంధించి అగ్ని మనకి ఎలా తొలగింపబడుతుంది, ఎలా తొలగుతుంది అనే విషయాన్ని మీరు ఏ విధంగా రచించటం జరిగింది చెప్పండి.
అకటయీ బ్రహ్మాండగతమగు అగ్ని పిండమునందు చిక్కుచు వాణిగా వ్యవహారమందును మృత్యువును గుర్తింపజాలక. ఏమైందట, ఈ సృష్టిలో మృత్యు ఉందని తెలియక అగ్ని ఏమైపోయిందట, మన శరీరంలో అది వాగ్రూపాన్ని ధరించిందట.
ఓ <laughs>
ఏం చెప్తున్నాడు అంటే అగ్ని వాక్కయింది, సూర్యుడు నేత్రమయ్యాడు, చంద్రుడు మనసయ్యాడు.
ఓ
ఇదన్నమాట ఒక్కొక్కటి దిక్కులు శ్రోత్రములైనవి. ఏమండి ఇట్లా అన్నమాట ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా అయిపోయింది.
ఎంత ఎంత గొప్ప విషయం కదా అసలు ఆలోచిస్తే.
ఇవి ఒకటి మరి శరీరంలో పంచభూతాలు పాంచభూతాత్మకమైంది కదా ఈ శరీరం.
శరీరం.
కాబట్టి పంచభూతాలన్నీ శరీరంలో అవి నివసిస్తున్నాయి అసలు. అందుకే పాంచభౌతికమైంది అంటారు. ఈ శరీరాన్ని కాల్చివేసినప్పుడు కూడా, బూడిదైనప్పుడు కూడా ఏమవుతుంది, పంచభూతాల్లో కలిసిపోతాయి. ఇవన్నీ దాన్ని తీసేసుకుంటుంది. కాబట్టి ఇక్కడ అగ్ని ఏమైంది అంటే బ్రహ్మాండంలో ఉన్నటువంటి అగ్ని మన శరీరంలో అది వాగ్రూపాన్ని ధరించింది. అయితే ప్రాణం ఓంకారాన్ని జపించడం వల్ల తిరిగి ఏం చేస్తుందట, ఈ వాక్కుకు అగ్ని రూపాన్ని ఇస్తుందట.
ఓ
ప్రాణశక్తి అంత గొప్పది అని చెప్తున్నాడు. అందుకే మరొక అష్టాంగ యోగంలో ప్రాణాయామం గురించి మనం చెప్తాం. మనం ప్రాణాయామం చేసేటప్పుడు ఓంకారాన్ని స్మరించాలి.
రైట్.
ప్రాణాయామం చేసేటప్పుడు ఓంకారాన్ని స్మరించాలని మనం అనుకుంటున్నాం. కాబట్టి కానీ ప్రాణమే ఓంకారాన్ని ఉచ్చరిస్తుంది, జపిస్తుంది అనే సంగతి చాలామందికి తెలియదు. ఇది గొప్ప రహస్యం అన్నమాట. ప్రాణం ఆ పని చేస్తుంది కాబట్టి మనం ఆ పని చేస్తాం. నీటితో మనము శరీరాన్ని శుభ్రం చేసుకుంటున్నాం అంటాం. మనం చేసుకోవడం ఏమిటి, నీరే మనల్ని శుభ్రం చేస్తుంది.
శుభ్రం చేస్తుంది.
ఏమ్మా, నేను దీపముతో చీకటిని పారద్రోలుతున్నాను అనుకుంటాం, కానీ నేనేమిటి ఇక్కడ, దీపమే ఏం చేస్తుంది, చీకటిని పారద్రోలుతుంది.
రైట్. చీకటి ప్రారంభం.
ఇక్కడ ప్రాణాయామం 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 అంటాం కూడా ప్రాణాన్ని నువ్వు వశం చేసుకో. నువ్వు ఏమండి ప్రాణాయామం చెయ్యి, ఎంత ప్రాణశక్తిని నువ్వు అలవర్చుకుంటే ఏమవుతుంది, అంత నువ్వు శక్తిమంతుడు అవుతావు. కాబట్టి ఈ యొక్క విశ్వంలో ఉన్నటువంటి అగ్ని శరీరంలో వాక్కయింది, వాగ్రూపాన్ని ధరించింది. దీన్ని ఈ ప్రాణం ఏం చేస్తుంది, కేవలం ప్రాణం మాత్రమే మళ్ళీ ఈ వాక్కుకు అగ్ని రూపాన్ని ఇస్తుంది అని.
వస్తుంది. రైట్.
ఈ విధంగా అగ్నిని మృత్యు రూపం నుంచి బయటపడేటట్టు చేస్తుంది. సేమ్ అన్నమాట. అట్లాగే ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు.
శరీరంలో నేత్ర రూపాన్ని ధరించి ఉన్నాడు. కాబట్టి ఈ నేత్రానికి ఏం చేయాలి? మళ్ళీ సూర్య రూపాన్ని ఇవ్వాలి. ఎవరు చేయగలుగుతారు అది? ప్రాణం మాత్రమే చేయగలుగుతుంది.
చేయగలరు.
ప్రాణోపాసకులు మాత్రమే చేయగలుగుతారు. అదేవిధంగా చంద్రుడు మనస్సు రూపాన్ని ధరించాడు. కాబట్టి ఈ మనస్సు బంధింపబడింది, శరీరంలో బంధింపబడింది. అయితే శరీరంలో బంధింపబడినటువంటి చంద్రుడు మనస్సు రూపంలో ఉన్నాడు. మళ్ళీ మనస్సుకు మళ్ళీ చంద్రుని యొక్క రూపాన్ని ఇవ్వాలి అన్నమాట. అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే ఆత్మ చావదు, ఆత్మ అనేది చావదు, శరీరం మాత్రమే చస్తుంది. కాబట్టి ఈ ఆత్మ ఏం చేస్తుంది? చేసే కర్మలను బట్టి ఏమి ఈ పాంచభౌతికమైన శరీరాన్ని ధరిస్తుంది.
రైట్.
అయితే ఎప్పుడు ముక్తి కలుగుతుంది దీనికి? శరీరానికి ముక్తి కలగాలంటే ఎవరిది వాళ్ళకి ఇచ్చేసేయాలి, అంతే కదా. రుణం ఉండకూడదు, దేవరుణం ఉండకూడదు, ఋషి రుణం ఉండకూడదు. ఏమండి, తర్వాత ఈ యొక్క ప్రపంచానికి కూడా రుణపడి ఉండకూడదు మనం.
Right. Right.
కాబట్టి దేన్ని దానికే ఇచ్చేసేయాలి. అది తెలుసుకో అంటున్నది ఈ యొక్క ఈ upanishattu. కాబట్టి దీన్నే నేను ఈ విధంగా గానం చేశాను నేను. తర్వాత చూడండి, ఈ ప్రాణదేవత ఇంద్రియములకు మృత్యుబంధము దొలగద్రోయుచు భోజ్యమగునన్నమును గోర్చెయు మధురమవుగా నమ్ము సేయును. అది దానికి అన్నం కావాలి, ప్రాణానికి అన్నాన్ని గురించే గానం చేస్తుందట. ఇంకోటి ప్రాణం అన్నం తింటదా? గాలి అన్నం తింటదా?
తినదు.
ఎందుకు తింటది అంటే ఇక్కడ ప్రాణము ఆకలిగా ఉంటుంది. అయితే నిజానికి ప్రాణానికి ఆకలి కాదు, ఇంద్రియాలకే ఆకలి అవుతుందట.
రైట్.
కాబట్టి ఇంద్రియముల యొక్క ఆకలి తీర్చడానికి ప్రాణం అన్నం తింటదట. చూడండి, అంతేకాదు ప్రాణశక్తి ఏం చేస్తుంది? బ్రహ్మాండంలో ఆహారోత్పత్తికి కూడా అదే కారణమవుతుంది.
రైట్.
అట్లా అది కారణమైనటువంటి ప్రాణమే అన్నం పెడుతుంది ఇంద్రియాలకు. అందుకే ఇక్కడ ప్రాణముసగిన బలము వలననే వాక్కు అగ్నిగా, ముక్కు గాలిగా, కన్ను రవిగా, చెవి దిశలుగా, మనసు విధునిగా మారిపోవును. ప్రాణం ఇంద్రియాలకు బలమిస్తుంది అని చెబుతూ సమాజంలో కూడా ధనవంతుడు ఎవడైనా బలవంతుడు ఎవడైనా ఉంటే బలవంతుడు బలహీనులకు బలం ఇవ్వాలి, ధనవంతులు పేదవాళ్లకు బలం ఇవ్వాలి. ఏ విధంగా ప్రాణం శరీరంలో ఇంద్రియాలకు బలం ఇస్తుందో అని ఈ upanishattu మనకు చెబుతుంది.
బా! చాలా చాలా గొప్ప విషయం నిజంగా. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం నిజంగా. మనకి ఉంది అనే విషయంలో చాలామంది అదే ఆలోచనతో ఉంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే లేదు అన్న పదం మనం విన్న రోజున, చూసిన రోజున, వాళ్ళకి సహాయం చేసినా, వాళ్ళకున్న బాధని తొలగించిన చాలా అంటే చాలా ఆనందం కలుగుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి ఎంత గొప్పగా ఉంటుందో. అదే ఈ upanishattu ఈ ప్రశ్న ద్వారా మనం తెలుసుకున్న విషయం. అందరికీ షేర్ చేయండి ఇలాంటి విషయాల్ని, ఇలాంటి ప్రశ్నల్ని అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ప్రశ్నతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.